Welcome to Democracy Media. Paris Diamond League title గెలుచుకున్న భారత జువెలిన్ త్రో హీరో ఒలింపిక్ పతక విజేత neeraj chopra రెండేళ్ల నిరీక్షణ తర్వాత తన తొలి పారిస్ డైమండ్ లీగ్ టైటిల్ని దక్కించుకున్నాడు. తన మొదటి రౌండ్లోనే టైటిల్ గెలుచుకున్నాడు. కానీ తర్వాత 5 త్రోలతో అతను 90 మీటర్ల మార్కును చేరుకోలేకపోయాడు. ఒలింపిక్ పతక విజేత Bharat javelin throw super star Neeraj Chopra రెండేళ్ల తర్వాత తన తొలి పారిస్ డైమండ్ లీగ్ టైటిల్ని గెలుచుకున్నాడు. బలమైన ఫీల్డ్తో 90 మీటర్ల మార్కును చేరుకోకుండానే జర్మన్ ప్రత్యర్థి జూలియన్ వెబర్ను అధిగమించాడు. 27 ఏళ్ల చోప్రా శుక్రవారం రాత్రి తన మొదటి రౌండ్లో త్రోతో 88.16 మీటర్ల త్రో చేసి టైటిల్ను గెలుచుకున్నాడు. ఇందులో ప్రతిష్టాత్మక 90 మీటర్ల క్లబ్ నుండి ఐదుగురు ఉండడం విశేషం. అతను రెండో త్రో 85.10 మీటర్లు కాగా అతను తన తదుపరి మూడో ప్రయత్నాలను ఫోల్ చేసి తన ఆరవ చివరి ప్రయత్నంలో 82.89 మీటర్లు నమోదు చేశాడు. వెబర్ తన ప్రారంభం త్రోతో 87.88 మీటర్లతో రెండో స్థానంలో నిలిచాడు. బ్రెజిల్కి చెందిన లూయిస్ మౌరిసియో డా సిల్వా తన మూడో రౌండ్ ప్రయత్నంలో 86.62 మీటర్లతో మూడో స్థానంలో నిలిచాడు. 2022లో నీరజ్ జ్యూరిచ్తో 88.44 మీటర్లతో మొదటి డైమండ్ లీగ్ టైటిల్ సాధించాడు. ఆ తర్వాత మరోసారి 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే రోజున టైటిల్ సాధించడం విశేషం. 2024లో బ్రూసెల్ ఫైనల్లో 87.86 మీటర్లతో 1 సెంటీమీటర్ తేడాతో రెండో స్థానంలో నిలిచాడు నీరజ్. ఇలా చూస్తే అతన్ని నిరంతరం శ్రమ, స్థిరమైన పట్టుదల మళ్ళీ టైటిల్ సాధించేలా చేశాయి.